Changur Baba alias Jamaluddin అతను చేస్తున్నటువంటి అరాచకాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో బలవంతంగా మత మార్పిళ్ళకి పాల్పడుతున్నటువంటి ఓ ముఠా గుట్టు రట్టయింది. ఆ ముఠాకు సంబంధించినటువంటి కీలక సూత్రధారి, పాత్రధారే ఈ జమాలుద్దీన్ అలియాస్ ఛంగుర్ బాబా. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఒంటరి మహిళలను, వితంతువులను, నిరాశ్రయులను, ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వారిని టార్గెట్గా చేసుకొని వారిని బెదిరించి లేదా డబ్బుతో మభ్యపెట్టి బలవంతంగా మత మార్పిడి చేయాలనేటువంటి ప్రయత్నం ఈ జమాలుద్దీన్ అలియాస్ ఛంగుర్ బాబా చేశారు. అది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ సీఎం అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు తక్షణమే వీరి మీద చర్యలు తీసుకోవాలి అంటూ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే యూపీ పోలీసులు కూడా ఈ ఛంగుర్ బాబా అలియాస్ జమాలుద్దీన్ మీద కేసు నమోదు చేశారు. అయితే విచారణలో మాత్రం నిజంగా ఉత్తరప్రదేశ్ పోలీసులకి విస్తుపోయేటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అవి ఏంటయ్యా అంటే, గతంలో సైకిల్ మీద ఊరూరా తిరిగి తావీజులు అమ్ముకునేటువంటి ఈ జమాలుద్దీన్ అలియాస్ ఛంగుర్ బాబాకి మొత్తంగా 40 బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. ఆ 40 బ్యాంకు ఖాతాల్లో 106 కోట్ల రూపాయల నిధులైతే ఆ బ్యాంకు ఖాతాల్లో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. అసలు ఊరూరా తిరిగి సైకిల్ మీద తావీజులు అమ్ముకునేటువంటి ఈ జమాలుద్దీన్కి ఆ 106 కోట్ల రూపాయలు ఎలా వచ్చాయి? ఎవరు తనకి ఫండింగ్ చేశారు? దేనికోసం ఫండింగ్ చేశారు? ఈ జమాలుద్దీన్కి ఉగ్రవాద సంస్థలకి ఏదైనా సంబంధం ఉందా? అసలు ఈ జమాలుద్దీన్కి పశ్చిమాసియా దేశాల నుంచి ఈ 106 కోట్ల రూపాయలు ఎందుకు వచ్చాయి? కేవలం మత మార్పిళ్ళు చేసేందుకే ఈ 106 కోట్ల రూపాయల నిధులు వచ్చాయా? లేదంటే ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఈ నిధులు ఏదైనా సమకూరాయా అనేటువంటి అంశం మీద అయితే ఉత్తరప్రదేశ్ పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే ఈడీ కూడా రంగంలోకి దిగింది. అసలు ఈ 106 కోట్ల రూపాయలు జమాలుద్దీన్ అకౌంట్లోకి ఎలా వచ్చాయి? మనీ లాండరింగ్ ఏదైనా జరిగిందా లేదా అనే దాని మీద ఇప్పుడు పూర్తిస్థాయి విచారణ అయితే జరుగుతుంది. అసలు ఎవరి జమాలుద్దీన్, ఎవరి ఛంగుర్ బాబా, అతనికి ఈ డబ్బులు ఎలా వచ్చాయి, గతంలో అతను ఏం చేసేవాడు, అతని ప్రస్థానం ఏంటనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తాయెత్తులు అమ్ముకునే వ్యక్తికి 40 బ్యాంకు ఖాతాల్లో 106 కోట్లు. ఈ ఛంగుర్ బాబా గురించి తెలిస్తే షాక్ అవుతారు. ఉత్తరప్రదేశ్లో వెలుగు చూసినటువంటి మత మార్పుల ముఠా గుట్టురట్టయింది. సైకిల్పై తిరిగేటువంటి ఛంగుర్ బాబా అనే వ్యక్తి 106 కోట్ల సామ్రాజ్యం వెనక ఉన్నాడని తేలింది. పేదలను ప్రలోభపెట్టి మత మార్పిళ్లకు పాల్పడుతున్నాడని అతని మీద ఆరోపణలు ఉన్నాయి. అతడి ఆస్తులను జప్తు చేస్తామని సీఎం యోగి ఆదిత్యనాథ్ తాజాగా హెచ్చరించారు. ఈ వ్యవహారం మీద దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టిస్తోంది. అసలు ఎవరు ఈ ఛంగుర్ బాబా, అతడి వెనుకున్నటువంటి శక్తులు ఏంటనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సైకిల్పై తిరిగి ఉంగరాలు అమ్ముకునేటువంటి ఛంగుర్ బాబా, యూపీలో వెలుగులోకి వచ్చినటువంటి మత మార్పిడి మాఫియా, క్షమించబోమన్న ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్. ఉత్తరప్రదేశ్లో మత మార్పిళ్ల మాఫియా ముఠా వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దీని వెనక ప్రధాన సూత్రధారి జమాలుద్దీన్ అలియాస్ ఛంగుర్ బాబా పోలీసులకు చిక్కాడు. ఒకప్పుడు సైకిల్పై ఉంగరాలు తాబీజులు అమ్ముకున్నటువంటి ఈ జమాలుద్దీన్కి 40 బ్యాంక్ అకౌంట్లు ఎలా ఉన్నాయి? ఆ 40 బ్యాంక్ అకౌంట్లో 106 కోట్లకు పైగా విదేశీ నిధులతో ఆయన సామ్రాజ్యాన్ని ఎలా ఏర్పాటు చేశారనేది దర్యాప్తులో వెల్లడైంది. మా మత మార్పిడి మాఫియా వెనుకున్నటువంటి ఛంగుర్ బాబా, అలాగే అతడి సన్నిహితురాలైనటువంటి నీతు అలియాస్ నజ్రీన్ను లక్నోలో ఉన్నటువంటి ఒక హోటల్లో శనివారం ఆయన పోలీసులు అరెస్ట్ చేశారు. బలరాంపూర్ జిల్లాలో మత మార్పిడి రాకెట్ వెలుగులోకి రావడంతో ఛంగుర్ బాబా గుట్టురట్టయింది. పేదలు, నిరాశ్రయులు, వితంతువులను డబ్బు, వివాహ హామీలు, బెదిరింపులతో మతం మారేలాగా ప్రలోభ పెట్టినట్లుగా ఆరోపణలు రావడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అతడికి సంబంధించినటువంటి మొత్తం 40 బ్యాంకు ఖాతాల్లో 106 కోట్లు ఉండగా నిధులు ప్రధానంగా పశ్చిమాసియా నుంచి వచ్చాయని విచారణలో గుర్తించారు. మత మార్పిళ్లు, షెడ్యూల్ కులాలు, సామాజికంగా బలహీన వర్గాల మీద ప్రభావం చూపడమే ఈ మాఫియా ప్రధాన ఉద్దేశం. నేపాల్ సరిహద్దుల్లో ఉన్నటువంటి బలరాంపూర్ జిల్లాలోని రెహరా గ్రామానికి చెందినటువంటి ఛంగుర్ బాబా గతంలో గ్రామ సర్పంచిగా ఎన్నికైన తర్వాత ప్రజల్లో పలుకుబడి పెంచుకున్నారు. తరువాత తన సన్నిహితురాలు నీతుతో కలిసి మద్పూర్ దర్గా సమీపంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఆ భవనం అంటే ఆ ప్రభుత్వ భూమిలో ఒక భవనాన్ని అయితే నిర్మించారు. దాని ద్వారానే తన దందాలను అయితే సాగించారు. ఈ భవనాన్ని యూపీ ప్రభుత్వం బుల్డోజర్లతో ధ్వంసం చేసింది. ముంబైలోని లూనావాలాలో 16 కోట్ల 49 లక్షల విలువైనటువంటి భూమి కొనుగోలు చేసినట్లుగా గుర్తించారు. ఆ భూమిని అమ్మినటువంటి మహమ్మద్ అహ్మద్ ఖాన్ కూడా అతడికి నిధులు పంపించిన వ్యక్తిగా అనుమానిస్తూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ATS, అలాగే స్పెషల్ టాస్క్ ఫోర్స్, స్థానిక పోలీసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నాయి. నిధులు ఉగ్రవాద కార్యకలాపాలకు వినియోగించారా లేదా మత మార్పిళ్లు దేశ వ్యతిరేక కార్యక్రమాలకి మార్గమయ్యాయా అనేది అన్ని కోణాల్లో కూడా విచారణ జరుపుతూ ఉన్నారు. ప్రాథమిక దర్యాప్తులో భాగంగా ఛంగుర్ బాబా చర్యలు సామాజికంగా మాత్రమే కాదు దేశ భద్రతకు ముప్పు కలిగించేలా ఉన్నాయంటూ కూడా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాంటి వారిపై క్షమాపణ అనే మాట ఉండదని, అతడికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ జప్తు చేస్తామంటూ కూడా ఉత్తరప్రదేశ్ సీఎం అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ తీవ్రంగా హెచ్చరించారు. చంగూర్ బాబాకి ప్రభుత్వ వ్యవస్థలో కొందరి సహకారం లభిస్తుందన్న అనుమానాలు కూడా దాని మీద కూడా దర్యాప్తు చేస్తామంటూ యోగి ఆదిత్యనాథ్ అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరు సహకరించారు, ఎంతమందిని మతం మార్చారు అన్న వాటిపై తేలికపాటి విచారణ కాకుండా విస్తృత స్థాయి విచారణ జరపబోతున్నట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఒకప్పుడు రోడ్డు మీద ఉంగరాలు అమ్మినటువంటి వ్యక్తి విదేశీ నిధుల సహాయంతో 100 కోట్లకు పైగా సామ్రాజ్యాన్ని నిర్మించి ప్రభుత్వ భూములను ఆక్రమించి సామాజిక అస్థిరతకు దారితీసి మత మార్పిళ్లకు ఆయన బలవంతంగా పాల్పడుతున్నట్లుగా కూడా మన దగ్గర అయితే సమాచారం అందుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈ ఘటనను చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ ఛంగుర్ బాబా ఎవరైతే ఉన్నారో అతను చేసినటువంటి అరాచకాలన్నీ కూడా బయట పెడతామని, అతనికి అతని బ్యాంక్ ఖాతాల్లో ఉన్నటువంటి 106 కోట్ల రూపాయల విదేశీ నిధులను మేము జప్తు చేస్తామని, అలాగే అతని ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ అతని ఆస్తులన్నింటినీ కూడా యూపీ ప్రభుత్వం జప్తు చేస్తుంది. ఇటువంటి చర్యలను మేము అసలు ఉపక్రమించేది లేదు, అంటే వారిని వదిలిపెట్టేది లేదంటూ కూడా యోగి ఆదిత్యనాథ్ గారు అయితే తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ ఛంగుర్ బాబా మాత్రం మంచితనం ముసుగులో ఎంతోమంది నిరాశ్రయులను, వితంతువులను, ఒంటరి మహిళలను టార్గెట్గా చేసుకుని బలవంతంగా మత మార్పిడి చేసేటువంటి ప్రయత్నం చేశాడు. నీతు అనేటువంటి సహచరిని కూడా అతనికి హెల్ప్ చేస్తూ ఉంది. ఇప్పుడు పోలీసులు నిజంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాతే అసలు ఆ నిధులు కేవలం మత మార్పిడికి సంబంధించిన దానికే వినియోగించబోతున్నారా, లేదంటే ఏదైనా ఉగ్రవాద కార్యకలాపాల కోసం ఆ నిధులను సమీకరించారా, లేదంటే ఏదైనా ఉగ్రవాద కార్యక్రమాల కోసం ఆయన ఆ నిధులను భద్రపరిచి ఎవరికైనా పంపించాలనేటువంటి ప్రయత్నం చేశారా అనేది మాత్రం పూర్తి స్థాయిలో తెలియాల్సి ఉంది.